అందరికీ నమస్తే అండి, నా పేరు సురేష్. నేను కామెడీ వీడియోస్ చేస్తుంటానండి. అయితే మనం చాలా రోజులుగా వర్క్ చేస్తున్నామండి. కానీ ఇన్ని రోజులు యూట్యూబ్ నుంచి అయితే సిల్వర్ బటన్ అయితే వచ్చింది. దాన్ని తీసుకోవడం కోసం నాయుడుపేటకి అయితే వెళ్తున్నానండి. యాక్చువల్గా ఈ రోజు మధ్యాహ్నమే కాల్ వచ్చింది యూట్యూబ్ నుంచి బటన్ వచ్చింది తీసుకోమని. కానీ డ్యూటీ కంప్లీట్ చేసుకుని ఇప్పుడే బయలుదేరుతున్నాను. టైం అయితే ఇప్పుడు సాయంత్రం ఐదున్నర అవుతుంది. సరే ముందైతే సిల్వర్ బటన్ తీసుకుందామండి. అది తీసుకున్న తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఇదండి ఎట్టకేలకైతే సిల్వర్ బటన్ అయితే మన చేతికి వచ్చేసింది. మనం యూట్యూబ్ లో ఈ చిన్నపాటి సక్సెస్ పొందడానికి కూడా ఒక సంవత్సరం అయితే పట్టిందండి. సేమ్ కంటెంట్ సేమ్ వీడియోలు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తే మాత్రం మిలియన్ మిలియన్ వ్యూస్ వచ్చేది. కానీ యూట్యూబ్ లో లక్షల్లో వ్యూస్ రావడానికి దోలు తీరిపోయింది. ఎక్కడ మిస్టేక్ అయిందో తెలియదు కానీ డైలీ మనం వీడియోలు అప్లోడ్ చేస్తున్నా కానీ మన వీడియోలకైతే రీచ్ వచ్చేది కాదు యూట్యూబ్ లో. అసలు ఈ గోలంతా మాకెందుకు చెప్తున్నారు, ఫస్ట్ డబ్బులు ఎంత వచ్చిందో చెప్పు అంటారు కదా, చెప్తా ఆ విషయం కూడా. విషయం ఏంటంటే మీరు భవిష్యత్తులో ఎప్పుడైనా ఛానల్ పెట్టినా లేదా ఇప్పటికే ఏదైనా ఛానల్ నడుపుతున్నా నేను చేసిన తప్పులైతే మీరు అస్సలు చేయొద్దు. మొదట్లో నేను ఈ కంటెంట్ స్టార్ట్ చేసింది యూట్యూబ్ లో సక్సెస్ అవ్వాలని. అయితే మొదట్లో మనం కామెడీ కంటెంట్ స్టార్ట్ చేసే టైంకే మనకు సురేష్ గురు అని చెప్పి ఒక ఛానల్ అయితే ఉంది యూట్యూబ్ లో ఆల్రెడీ. దాంట్లో ఏంటంటే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్, చెత్త చెదారం అంతా తోస్తుండేది దాంట్లో. తర్వాత ఈ కామెడీ కంటెంట్ స్టార్ట్ చేసాక కూడా డైలీ ఫస్ట్ యూట్యూబ్ లో ఆ ఛానల్ లో వీడియో పోస్ట్ చేయడం, దాని తర్వాత ఇన్స్టాగ్రామ్ లో తీసుకుపోయి పోస్ట్ చేయడం, ఈ విధంగా కంటిన్యూ జరుగుతూ ఉండేదండి. కానీ ఇన్స్టాగ్రామ్ లో మూడు నెలల తర్వాత చిన్నగా రీచ్ స్టార్ట్ అయింది. ఇన్స్టాగ్రామ్ లో చిన్నగా లక్షలు మిలియన్స్ లో వ్యూస్ అయితే స్టార్ట్ అయిపోయి మన యూట్యూబ్ లో మాత్రం మూడు వేలు నాలుగు వేలు వ్యూస్ వచ్చి ఆగిపోయేది. అప్పట్లో పోస్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్ ఇప్పటికే ఉంది, సురేష్ గురు ఓల్డ్ ఛానల్ అని. సరే ఇంక యూట్యూబ్ లో సక్సెస్ అవ్వలేమేమో అని చెప్పి ఒక రెండు మూడు నెలలు కంప్లీట్ గా గ్యాప్ ఇచ్చేసాను. దాని తర్వాత స్టార్ట్ చేశాను ఫ్రెష్ గా సురేష్ గురు కామెడీ అని చెప్పి. అయితే నా పరిస్థితి ఎట్లుండేదంటే కనీసం ఈ ఛానల్ కు వర్క్ చేసే అంత టైం కూడా ఉండేది కదా నా దగ్గర. ఈ అప్లోడింగ్, హ్యాష్ ట్యాగ్లు, టైటిల్ ఇవన్నీ పెట్టే టైం కూడా లేకపోయేసరికి ఒక ఏజెన్సీ వాళ్ళని అయితే పట్టుకున్నాను. వాళ్ళకి నెలకి ఎనిమిది వేలు శాలరీ ఇచ్చి వాళ్ళకి వీడియోలు అయితే నేను డాక్యుమెంట్ ఇచ్చేసేవాడిని. వాళ్ళు నీట్ గా టైటిల్ అంతా పెట్టి హ్యాష్ ట్యాగ్లు అంతా ఎస్సీ అంతా చేసి వాళ్ళే అప్లోడ్ చేసేవాళ్ళు. సో ఈ రెండు మూడు నెలలు చేసిన వీడియోలు, అలాగే కొత్తగా చేసే వీడియోలు ఎన్ని కూడా కుప్పలు కుప్పలుగా రోజుకు మూడు నాలుగు వీడియోలు అప్లోడ్ చేసేవాడిని. వాళ్ళు ఎంత నీట్ గా అప్లోడ్ చేసినా కానీ రోజుకు మూడు వేలు నాలుగు వేలు మించి వ్యూస్ అయితే వచ్చేది కాదు. సరే వీళ్ళతో కూడా అయ్యేటట్లేదని చెప్పి మన యూట్యూబ్ లో ఫేమస్ పర్సన్ అయితే ఒక అతను ఉన్నాడు, మీ అందరికి కూడా తెలిసే ఉంటది అతను. అతను కాంటాక్ట్ అయ్యి నెలకు ఒక ఐదు వేలు పేమెంట్ ఇచ్చి ఆయనతో అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను. అతను కూడా ఒక మూడు నాలుగు నెలలు రోజుకు మూడు నాలుగు వీడియోలు అప్లోడ్ చేసుకుంటూ వచ్చాడు. కానీ యూట్యూబ్ లో ఏ మాత్రం కూడా రిజల్ట్ అయితే ఉండేది కాదు. ఒక్క వీడియో కూడా పదివేల వ్యూస్ కూడా వచ్చేటివి కాదు. సరే యూట్యూబ్ లో ఎప్పటికీ సక్సెస్ అవ్వలేమని చెప్పి బాగా నిరాశ చెందిపోయినాను. సరే ఇవన్నీ కాదని ఈ ఎస్సీ అంతా కూడా మా వైఫ్ కే నేర్పించేసి ఆ అమ్మాయి దగ్గర అప్లోడ్ చేయడం స్టార్ట్ చేయించాను. ఆ అమ్మాయి కూడా నెలకు మూడు వేలు శాలరీ ఇచ్చి అప్లోడింగ్ అంతా చేయించేది. అలాగే డైలీ అప్లోడ్ చేస్తున్నా కానీ ఏ మాత్రం రిజల్ట్ అయితే ఉండేది కాదు. అప్పుడు ఏం జరిగిందంటే ఫేమస్ యూట్యూబర్ అయినటువంటి ఆసిఫ్ డ్రామాస్ అని చెప్పి నా మాదిరిగానే కామెడీ వీడియోస్ చేస్తుంటాడు. అతన్ని కాంటాక్ట్ అయ్యాను. అతన్ని కాంటాక్ట్ అయ్యి అసలు ఏం చేస్తే సక్సెస్ అవుతుంది అని చెప్పి ఆయన దగ్గర సలహాలు అయితే తీసుకున్నాను. మనోడు ఏం చెప్పాడంటే రోజుకు మూడు నాలుగు వీడియోలు అలా అప్లోడ్ చేస్తే ఎప్పటికీ రీచ్ రాదు. ఒక రోజు ఒక వీడియో అప్లోడ్ చేసి మధ్యలో గ్యాప్ ఇచ్చి one or two days gap ఇచ్చి మళ్ళీ ఇంకొక వీడియో అప్లోడ్ చేయి. సో ఈ విధంగా గ్యాప్ ఇవ్వడం వల్ల చిన్నగా రీచ్ అయితే స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఒక సలహా ఇచ్చాడు. సరే అతను ఆల్రెడీ సక్సెస్ అయినాడు కాబట్టి ఆయన చెప్పిన ప్రకారం చేద్దామని చెప్పి సేమ్ అలాగే ఇన్స్టాలో బాగా సక్సెస్ అయిన వీడియోల్ని ఇక్కడ ఒక రోజు అప్లోడ్ చేసి మధ్యలో గ్యాప్ ఇచ్చి మళ్ళీ అప్లోడ్ చేసేవాడిని. అతను చెప్పినట్లుగానే రీచ్ స్టార్ట్ అయింది. ఎంతలా రీచ్ స్టార్ట్ అయిందంటే కేవలం ఒకే నెలలో మనం లక్ష సబ్స్క్రైబర్లను అయితే తెచ్చుకున్నాం. సో ఇప్పుడు మీరు చూసుకుంటే ప్రతి వీడియో కూడా లక్షల్లోనే వ్యూస్ అయితే వెళ్తున్నాయి. సరే ఇదంతా జరుగుతున్న క్రమంలో మానిటైజేషన్ అయితే ఎలిజిబుల్ అయితే అయింది మన ఛానల్. సరే మానిటైజేషన్ కి అప్లై చేసిన తర్వాత నీ ఛానల్లో రీయూజ్డ్ కంటెంట్ ఉందమ్మా, నీ ఛానల్ మానిటైజేషన్ అవ్వదు అని చెప్పి యూట్యూబ్ నుంచి అయితే ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఓరడమ్మా పడవ ఎంత కష్టపడ్డ తర్వాత ఇదేంద్ర ఈ గోల అని చెప్పి యూట్యూబ్ లో మనకి ఏం సలహాలు వచ్చినా కానీ ఒక గురువు గారు ఉంటారు, ఆయన దగ్గర పోయి కాంటాక్ట్ అయ్యాను. ఆయన దగ్గర పోయి ఆయనకు ఒక ఎనిమిది వేలు డబ్బులు ఇచ్చి ఎవరెవరికి ఏమేమి మెయిల్ పెట్టించాలో అన్ని మెయిల్ పెట్టించాను. తర్వాత ఈ వీడియోలన్నీ నాయన్ రా, ఈ వర్క్ చేస్తున్నది నేనే రా అని చెప్పి నిరూపించుకున్నాను యూట్యూబ్ వాళ్ళ దగ్గర. అప్పుడు మన ఛానల్ మానిటైజేషన్ ఇచ్చారు. చిన్నగా ఇన్కమ్ కూడా స్టార్ట్ అయింది. సో ఇంచుమించుగా మనకు డిసెంబర్ సగం నుంచి అయితే మానిటైజేషన్ అయితే స్టార్ట్ అయింది. ఈ జనవరి పది వరకు క్యాలిక్యులేషన్ చేసి మనకు ఒక ఇరవై వేల చిల్లర అయితే అమౌంట్ అయితే మన బ్యాంక్ లో వేశారు యూట్యూబ్ వాళ్ళు. మళ్ళా జనవరి పది నుంచి కూడా అమౌంట్ అయితే యాడ్ అవుతా వస్తుంది. సో ఈ విధంగా అష్ట కష్టాలు పడైతే ఫస్ట్ పేమెంట్ అయితే మనం తీసుకున్నాము. అలాగే నేను తీసుకున్న ఈ ఫస్ట్ పేమెంట్ కూడా ఏదో ఒక చిన్న కార్యక్రమం చేసి అయితే ఖర్చు పెడతాను. సో సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. మన ఛానల్ కూడా పెద్ద ఛానల్ అవడానికి మీరందరూ సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you so much అండి. రోజు మిమ్మల్ని నవ్విస్తూనే ఉంటాను. Thank you.